Welcome to Samrudhi, స్వీయ సుసంపన్నతకు స్వీయ జ్ఞానోదయం. గత వీడియోలో మనం ఏం చెప్పుకున్నాం? మన affirmation ఎలా చేయాలి అంటే ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా తయారు చేసుకోవాలనే మనం చెప్పుకోవడం జరిగింది. సో మీరందరూ మీ అఫర్మేషన్ను అందరూ రెడీ చేసుకున్నారా? దాన్ని ఫాలో అవుతున్నారా? ఎస్, ఫాలో అవుతున్నారే అనుకుంటా. ఒకవేళ ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. సో నాకు తెలిసి ఎంతో కొంత పాజిటివ్ రిజల్ట్ అనేది మనకు వస్తుంది. అదే మనం అనుకున్నాం కదా, గోల్డెన్ రేషియో. ఎంతమంది రీచ్ అయ్యారు గోల్డెన్ రేషియోకి? అవ్వలేదా? అవ్వకపోయినా పర్వాలేదు, ఖచ్చితంగా అందరూ అవుతారు. గోల్డెన్ రేషియోకి దగ్గరగా వచ్చినా రాకపోయినా కనీసం కొద్దిగానైనా పాజిటివ్ యాటిట్యూడ్ మీకు అలవాటైందని నేను అనుకుంటున్నాను. నిజమే కదా? ఎస్, నాకు వచ్చే కాల్స్ని బట్టి కొంచెం నాకు అర్థమవుతుంది, మీరు ఆ పాజిటివ్ మైండ్కి కొద్ది కొద్దిగా అలవాటు చేసుకున్నారనేది నాకు క్లియర్గా అర్థమవుతుంది. Thank you so much. మనం గత వీడియోలో ఏం చెప్పుకున్నాం? affirmation ఎలా తయారు చేసుకోవాలి, affirmation కావాలంటే ఇది ఏంటి అంటే సంకల్ప బలం అంటే ఏంటి, సంకల్పానికి ఏమేం కావాలో చెప్పుకున్నాం. అంటే ఒక affirmation తయారు చేయాలి అంటే మనకు కావాల్సింది ఫోర్ రూల్స్, ఫోర్ ఏరియాస్. పాటించారు కదా, ఫోర్ రూల్స్, ఫోర్ ఏరియాస్. ఇంకా డీటెయిల్స్ కావాలంటే గత వీడియోలు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఫోర్ రూల్స్ ఎలా పాటించాలి, ఫోర్ ఏరియాస్ affirmation ఎలా చేయాలి. ఇది ఒక్కటే కాదు సుమండి, ఈ అఫర్మేషన్కి కంప్లీట్గా పూర్తి చేయాలంటే ఇంకా ఒక మూడే మూడు ఉన్నాయి. ఏంటో తెలుసా? అసలు affirmation ఎలా చేయాలో తెలుసా? ఎస్, అదే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మనం affirmation కావాల్సిన ఏమనుకున్నాం? ఫోర్ రూల్స్ అనుకున్నాం. అవేంటో ఇంతకుముందు వీడియోలో చెప్పుకోవడం జరిగింది. అలాగే ఫోర్ ఏరియాస్లో affirmation చేయాలని చెప్పాము, అదేంటో మనం చెప్పుకోవడం జరిగింది. ఆ ఫోర్ ఏరియాస్ అండి, health, relation, career and money or finance. So ఇవి చేయడమే కాదు, దీంతో పాటు మనం అఫర్మేషన్లో సక్సెస్ అవ్వాలంటే, మన affirmation మేనిఫెస్ట్ అవ్వాలంటే త్రీ టైప్ affirmation ఉంటుంది. ఎస్, త్రీ టైప్ affirmation ఉంటుంది. ఓకే, ఈ త్రీ టైప్ affirmation ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. affirmation ఏంటి ఏంటి? మనకు ఏదైతే కావాలో మన సంకల్పాల్ని, మన కోరికల్ని నేర్చుకోవడానికి మనం తయారు చేసే సెంటెన్స్. ఒక పదము కావచ్చు, ఒక వాక్యం కావచ్చు, ఒక పేరా కావచ్చు, what ever maybe. ఆ అఫర్మేషన్ని మనం రీచ్ కావడానికి, దాన్ని రీచ్ కావడానికి four rules, four areas and three type affirmation ఉంటుంది. ఆ త్రీ టైప్ affirmation ఏంటి అంటే, ఫస్ట్ వన్ గ్రాటిట్యూడ్ affirmation, అంటే కృతజ్ఞతా భావన కలిగి ఉండడం.
Second one goal affirmation, అంటే మనకు ఏదైతే కావాలో దాని గురించి చెప్పుకోవడం. Third one action affirmation. Yes, ఈ త్రీ టైప్ అఫర్మేషన్నే కావాలి. ఎందుకంటే యూనివర్స్కి లాంగ్వేజ్ కాదు, వైబ్రేషన్ అండ్ ఫ్రీక్వెన్సీ ఇంపార్టెంట్ అని అనుకున్నాం. ఓకే, ఏమనుకున్నాం? Maintenance affirmation, goal affirmation and action affirmation. Maintenance affirmation అంటే ఏంటి అంటే మనం ఏదైతే కలిగి ఉన్నామో దానికి కృతజ్ఞత భావం కలిగి ఉన్నాం. ఇప్పుడు మన ఇల్లు ఉందండి, ఇల్లు మనం ఉండాలి అంటే, ఇల్లు నీట్గా ఉండాలంటే ఏం చేస్తాం? దాన్ని ఊక్కోవడం, క్లీన్ చేసుకోవడం అవన్నీ చేసుకుంటాం. ఈవెన్ మనకు బైక్ ఉందండి, బైక్ను కూడా ఏం చేస్తాం? రోజు తుడుచుకుంటాం, పెట్రోల్ ఉందా లేదా చూసుకుంటాం, హారన్ వస్తుందా లేదా చూసుకుంటాం. ఓకే, ఈవెన్ మన మొబైల్ ఉంది, మొబైల్ ఏం చూసుకుంటాం? ఛార్జింగ్ ఉందా లేదా చూసుకుంటాం. ఓకే, ప్రాపర్గా ఉందా లేదా చూసుకుంటాం. మనకి ఎంత కావాలో, ఏ రింగ్ టోన్ కావాలో అటు రింగ్ టోన్ అంటే మెయింటెనెన్స్ చేస్తాం అంటాం. అంటే ఈ యూనివర్స్లో, యూనివర్స్ అంటారా, భగవంతుడు అంటారా, ఏమంటారా మీ ఇష్టం. మనకి ఏదైతే ఇచ్చాడో లేదా మనం ఏదైతే కలిగి ఉన్నామో దానికి గ్రాటిట్యూడ్ చెప్పడం, అంటే కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండడం. Thank you universe, నేను మంచి ఇమ్యూనిటీ పవర్ కలిగి ఉన్నాను. Thank you universe, thank you universe, నేను చాలా దృఢంగా ఉన్నాను. Thank you universe, నేను తగినంత బరువును కలిగి ఉన్నాను. ఎస్, thank you universe, నేను డైలీ మంచి ఫుడ్ తింటున్నాను, మంచి ఆహారం తింటున్నాను. Thank you universe, నాకు మంచి భార్య పిల్లలు ఉన్నారు. Thank you universe, నాకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. ఇట్లా ఏదైనా సరే మీకున్న దానికి కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలి. మనం దేని పట్ల అయితే కృతజ్ఞతాభావం కలిగి ఉంటామో అంత రెట్టింపు యూనివర్స్ మనకిస్తుంది. ఇది ఇంతకుముందు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఇది ఇంత కూడా మనం చెప్పుకోవడం జరిగింది. దేని పట్ల అయితే కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉంటామో అంత రెట్టింపు వస్తుంది. ఈ కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండకుండా ఉండుంటే నో, ఏది రాదు. నీ కలిగి ఉన్న ప్రతిదానికి కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలి. అందుకే thanks అని చెప్పండి, కృతజ్ఞతలు అని చెప్పండి. ఇది ఇంగ్లీష్ కొంతమంది చెప్తారు, ఇంగ్లీష్లోనే చెప్తే మేనిఫెస్ట్ అవుతుంది అన్నో, తెలుగులో చెప్పండి, హిందీలో చెప్పండి. ఎన్ని రిలీజియస్ లాంగ్వేజెస్ ఉంటాయో మన ఇండియాలో ఉన్న ఏ లాంగ్వేజ్ అయినా ప్రపంచంలో ఉన్న ఏ భాషలోనైనా సరే చెప్పండి. కానీ యూనివర్స్ కావాల్సింది లాంగ్వేజ్ ఇంపార్టెంట్ కాదు, ఫీలింగ్ ఇంపార్టెంట్. సో మనం ఏదైతే కలిగి ఉన్నామో దానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పండి. This is a call maintenance affirmation. Okay, second goal affirmation. Goal affirmation అంటే ఏంటి? మనకి ఏమైతే కావాలి అనుకుంటున్నామో దాన్ని గోల్ affirmation అనుకుంటాము. అది ఒక రోజా, రెండు రోజుల, వారమా, నెల, సంవత్సరమా, రెండు సంవత్సరాల, ఐదు సంవత్సరాల, మన ఇష్టం. ఏదైతే కావాలి అని అనుకుంటున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక పదివేలు కావాలి, ఆ పదివేలు మనకు వచ్చినట్టుగా చెప్పుకోవడం. Thank you universe, I receive ten thousand rupees. నేను పదివేల రూపాయలు కలిగి ఉన్నాను. Thank you universe, thank you money. నేను పదివేల రూపాయలు కలిగి ఉన్నాను, అందుకు విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకు కృతజ్ఞతలు, దానికి సహకరించిన వారికి కృతజ్ఞతలు.
లాస్ట్కి చెప్పేది ఏంది? Action affirmation. Yes, it is the very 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 important. ఎందుకంటే మనం యాక్షన్గా ఉంటేనే ఫ్రీక్వెన్సీ వెళ్తుంది. మన అంటే ఏదైతే కలిగి ఉన్నా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను తగినంత బరువుని కలిగి ఉన్నాను. ఎగ్జాంపుల్ నేను ఒక డెబ్బై కేజీల బరువుని కలిగి ఉన్నాను. డెబ్బై కేజీల బరువు కలిగి ఉన్నానంటే నేను ఏం చేయాలి? నేను డైలీ వ్యాయామం చేస్తున్నాను, నేను డైలీ యోగా చేస్తున్నాను, నేను డైలీ ఆసనాలు వేస్తున్నాను, what ever maybe, నేను డైలీ వాకింగ్ చేస్తున్నాను. Is action. లేదా నేను మంచి ఆహారం తీసుకుంటున్నాను. అలాగే నేను మంచిది కారు కలిగి ఉన్నాను. మంచి కారు ఉంటే ఏం చేస్తాం? లగ్జరీ కారు ఉంటే ఏం చేస్తాం? దాన్ని డ్రైవ్ చేస్తాం, హాయిగా ఎంజాయ్గా ఫ్యామిలీతో వెళ్తాం, ఫ్రెండ్స్ తోటి వెళ్తాం, ఆఫీస్కి వెళ్తాం. ఓకే, కారు ఉంటే ఎలా వెళ్తాం? యాక్షన్ ఫ్రీక్వెన్సీ ఉండాలి. అర్థమవుతుంది కదా? అలాగే మీకేం కావాలనుకుంటున్నాను? నేను ఒక యాక్టర్ని కావాలనుకుంటున్నాను. యాక్టర్ అయితే నేను ఎలా చేస్తాను? నేను ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలి. పోలీస్ ఆఫీసర్ అయితే ఎలా ఉంటున్నాను? The feel, ఆ ఫీలింగ్ అనేది మనకు ఉండాలి. యాక్షన్ అనేది లేకుండా అవ్వదు. Action affirmation is the compulsory. So affirmation three టైప్స్లో కృతజ్ఞత, గోల్ అఫర్మేషన్, యాక్షన్ అఫర్మేషన్, ఈ మూడు పాటించండి. ఈ త్రీ టైప్ అఫర్మేషన్లో మీరు ఇది కనుక చేసినప్పుడు ఈ దాంట్లో ఏ ఒక్కటి మిస్ అయినా మీ అఫర్మేషన్ మాత్రం పనిచేయదు. చాలామంది అంటుంటారు, సార్ నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఫుల్ అఫర్మేషన్ చేస్తాను సార్, కావట్లేదు. ఎలా అవుతుంది? మీరు కలిగి ఉన్న గ్రాటిట్యూడ్ చెప్పారా? నో. ఇప్పుడు మీ ఫ్రీక్వెన్సీ యాక్షన్ ఉందా? నో. ఎప్పుడైతే ఈ మూ ఈ త్రీ టైప్స్ ఉపయోగించి అఫర్మేషన్ చేస్తారో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇంకోటి మర్చిపోద్దండి, పాజిటివ్ ఎనర్జీ. పాజిటివ్గా చెప్పాలి. సార్ నేను చాలా పాజిటివ్గా ఉన్నాను సార్, నేను అఫర్మేషన్ చేస్తున్నాను కానీ అవ్వట్లేదు. ఎగ్జాంపుల్ చెప్తా అండి, మీ ఇంట్లో చెత్త బుట్ట ఉంది, మనం చెత్త తీసుకెళ్ళి దాంట్లో వేసేస్తాం, చెత్త తీసుకెళ్ళి దాంట్లో వేసేస్తాం. నెక్స్ట్ డే ఏమవుతుంది? దుర్గంధం వస్తుంది. అంటే అక్కడ నుంచి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, దోమలు, చిన్న చిన్న పురుగులు, స్మెల్ వస్తుంది. పోతుందా? పోదు. ఒక క్షణం మనం పాజిటివ్గా ఉంటున్నాం, తర్వాత ఎక్కడెక్కడో నెగిటివ్ అన్నీ మనం వింటూ ఉన్నాం. ఆ చెత్తబుట్టలో నెగిటివ్ అనే దుర్గంధాన్ని నింపేస్తున్నాం. అఫర్మేషన్ పనిచేస్తుందా? సో అందుకని చెప్తున్నాను, దయచేసి పాజిటివ్ ఉండడానికి ప్రయత్నం చేయండి. పాజిటివ్ ఉండడానికి చాలా మెథడ్స్ ఉన్నాయి, ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా చెప్పుకుందాం. సో అర్థమైందిగా ఫ్రెండ్స్ అఫర్మేషన్ ఎలా చేయాలనేది? ఓకే, సో ఇప్పుడు అఫర్మేషన్ మనం ఎలా తయారు చేయాలి, అఫర్మేషన్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. ఓకే, దీంట్లో కనుక మీకేమన్నా డౌట్స్ ఉంటే మీకేమన్నా డౌట్స్ ఉంటే కింద నా వాట్సాప్ నెంబర్ ఉంది, ప్లస్ నా కమ్యూనిటీ గ్రూప్ ఉంది, దానికి మీరు లాగిన్ అవ్వండి. ఒక్కొక్కరికి ఇండివిజువల్ ఇవ్వడం కన్నా కమ్యూనిటీలో ఉన్నప్పుడు మీరు అడిగే సమస్యలకి ఇంకో సమస్య ఇంకోటి కూడా ఉండొచ్చు, కాబట్టి ఈజీగా క్లియర్ చేయడం అవుతుంది. ఓకే, ఇండివిజువల్గా మీ సందేహానికి పరిష్కారం ఇవ్వడం జరుగుతుంది. అలాగే కమ్యూనిటీలో ఎవరైతే జాయిన్ అవుతారో ఒక ఫ్రీ వెబినార్ కండక్ట్ చేస్తున్నాను, ఒక ఫ్రీ వెబినార్ కండక్ట్ చేస్తాను. ఆ వెబినార్లో నేను డైరెక్ట్గా మీకు సమస్యలు, మీకు సందేహాలకి నేను నివృత్తి చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు డౌట్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ చేస్తాను. వన్ ఆఫ్ the day ఒక డే తీసుకుందాం, one hour two hour session తీసుకుందాం. ఆ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అయిన వారికి అఫర్మేషన్ గురించిన సందేహాలు ఏమైనా డౌట్స్ ఉన్నా కంప్లీట్గా క్లియర్ చేయడం జరుగుతుంది. ఓకే, అర్థమైందా ఫ్రెండ్స్? మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సమృద్ధి స్వీయ సుసంపన్నతకు స్వీయ జ్ఞానోదయం.